జై శ్రీరామ్. ఇవాల్టి ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఒక ప్రతి విద్యార్థి కూడా ఎలాగ అంటే మనం నడుచుకునే విధానంలో మనం పురాణాలను ఎలా అది తీసుకోవాలి, ఎగ్జాంపుల్ తీసుకోవాలి. ఒక భారతం కానీ రామాయణం కానీ భాగవతం కానీ అనే విషయంలో వచ్చినప్పుడు ఇప్పుడు మనకి మనం చేసే స్నేహాలు అంటే ఇంచుమించు మనకి ఒక 13 ఏళ్ళు 14 ఏళ్ళు దాడి మొదలుకొని మనం కాలేజీ తర్వాత మనం ఫ్యూచర్లో ఉద్యోగం చేసుకునే జీవితంలో కానీ మనం చేసే సావాసాలు బట్టి మన జీవితం కూడా ఉంటుందని మనకి ఒక మహాభారతంలో మనం విషయం చూసుకుంటే చాలా గొప్పవాడు కర్ణుడు. నిజంగా చెప్పాలంటే కర్ణుడికి శాపాలు లేకపోతే కర్ణుడు అర్జునుడు కూడా ఎవరు ఏం చేయలేకపోయేవారు. అటు భీష్ముడు ఎంత గొప్పవాడో అలాగే అంత కర్ణుడు కూడా చాలా గొప్పవాడు. కానీ అంత గొప్పవన్న కూడా ఎన్ని శాపాల వలన ఎందుకు ఎదిగిపోయాడు? ఎందుకంటే ఆ శాపాల వలన తను ఎదిగిపోయాడు. శాపాల వలన అనుకుంటున్నాం మనం, కానీ ఇంకో కారణం ఏంటంటే అతను చేసిన సావాసం, దుర్యోధనుడు దుర్మార్గుడి చేత సావాసం చేయడం వలన అతనికి ఉన్న విద్యలన్నీ పోయాయి. అతనికి ఉన్న విద్యలు పోవడమే కాదు, క్యారెక్టర్ కూడా అతని చెడు, అతనికి చెడ్డవాడిగా మన పురాణాల్లో తీర్చిదిద్దబడ్డాడు. కాబట్టి ఏంటంటే మనకి మన నిజం అతను నిజంగా కర్ణుడికి పాండవులు ఇప్పుడు కర్ణుడు ఎంత గొప్పవాడు కాకపోతే కుంతీదేవి వచ్చిన ఆరో నిన్ను మళ్ళీ కుమారుగానే స్వీకరిస్తాను మళ్ళీ అడిగింది. అయినా అతను వెళ్ళలేదు. అంటే ఆవిడ అడగడం అతని గొప్పతనం బట్టి, అతను వెళ్ళకపోవడం తనకిచ్చిన మాట బట్టి. అంటే అతను ఎంత గొప్పవాడు చూడడం, దుర్యోధనుడికి ఇచ్చిన మాట ప్రకారం అతను వెనక్కి వెళ్ళలేదు, అంత గొప్పవాడు. అయితే అలాగే మళ్ళీ ద్రౌపది కూడా అంటే ఈ విధంగానే తన భర్తను రక్షించుకోవచ్చు అనే విషయమైతేనో లేకపోతే కర్ణుడు కూడా తన కుంతి సంతానమైన ఒక భావంతోనూ తన ఆరో భర్త కూడా స్వీకరిస్తానన్నా కూడా ఇప్పుడు స్త్రీ వ్యామోహంతోనే అతను ఇదవుతారేమో అది కూడా ప్రయత్నిస్తాడు. కానీ అతను కూడా దానికి కూడా అతను ఏకీభవించలేదు కర్ణుడు. అంటే అంత మంచి గొప్పవాడు. అంటే ఇక్కడ మనం ద్రౌపదిని అవమానించకూడదు. ఎందుకంటే ద్రౌపది ఎందుకంటే పాండవుల యొక్క కృష్ణుడి మాట కుంతిదేవి మాటను జవదాటకుండా పాటించింది ద్రౌపదీదేవి. కాబట్టి అతను ఏగే పాండవుల సంతానమే కాబట్టి అతను కూడా ఎక్కడ అతను కూడా నశించిపోతాడో లేకపోతే పాండవులకి అతనికి గొడవలు తగ్గుతాయి కదా, కర్ణుడు అనేవాడు బయటకు వచ్చేస్తే కౌరవులు పాండవులకి యుద్ధం ఉండదు కదా అనే భావంతో చేసింది తప్ప వేరే. కానీ అక్కడ కూడా అతను ఆశ కూడా ఇదవ్వకుండా కర్ణుడు తన గొప్పతనాన్ని చాటుకున్నాడు. ప్రతి విషయంలో చాలా గొప్పతనం కర్ణుడు ఉన్నాయి. కానీ ఆ ఒక్క స్నేహం, ఆ స్నేహం చేయడం వలన తాను తనకిచ్చిన మాటకి, ఎందుకంటే తనకి అపరాధ పరిస్థితుల్లో చాలా తక్కువ పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఒక హస్తిన తన అంగరాజుగా చేసుకున్నాడు కాబట్టి తనకి ఆ దుర్యోధనుడికి ఇచ్చిన మాట ప్రకారం చాలా చాలా తన జీవితం నాశనం చేసుకున్నాడు. కాబట్టి మనం కూడా మనం చేసుకునే స్నేహితులను మనం సెలెక్ట్ చేసుకోవడం కరెక్ట్గా చేసుకుంటే మన ఫ్యూచర్ కూడా బాగుంటుంది. లేకపోతే వాడు ఎలాగా వాడైపోతే వాడితో మన జీవితం కూడా మనం ఎంతోమంది దూరం అయిపోవడం, మనం మంచి మన క్యారెక్టర్లెస్ అయిపోవడం, బ్యాడ్ తర్వాత అందరూ మనకు దూరం అయిన పరిస్థితి మనకు వస్తుంది. కాబట్టి స్నేహం అనేది చాలా ముఖ్యమని ఈ 13 దగ్గర నుంచి 30 సంవత్సరాల ప్రతి వాడు గమనించుకోవాలి. జై శ్రీరామ్.